అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అభివృద్ధికి అడ్డంకులు సృష్టించడమే వైఎస్ఆర్సీపీ విధానం. ట్రాఫిక్ సమస్య విముక్తి కోసమే మార్కెట్ యార్డ్ మార్పు స్పష్టం చేసిన తెలుగు తమ్ముళ్లు. మాజీ మున్సిపల్ చైర్మన్ కొడవలిపై ఆరోపణలు అవాస్తవం. అవినీతి, అక్రమాలు, భూ కబ్జాలను తెలుగుదేశం పార్టీ సహించదు. ఆర్జే వెంకటేష్. ఉధృతంగా ప్రవహిస్తున్న కైగల్ దుముకుడు రాళ్ల జలపాతం. సరదాగా వెళ్లిన యువకుడు ప్రమాదవశాత్తు నీటిలో పడి మృతి. మరో ప్రమాదం జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. ములకల చెరువు నకిలీ మద్యం తయారు కేసులో పది మంది నిందితులను కస్టడీకి తీసుకున్న ఎక్సైజ్ అధికారులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, కల్తీ మద్యం మూలాలు వైసీపీవేనని, కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే ప్రతిపక్షం బురద జల్లుతుందని కూటమి నేతలు ధ్వజమెత్తారు.
శుక్రవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచనల మేరకు మదనపల్లి పట్టణం బెంగళూరు బస్టాండ్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జరిగిన పాత్రికేయుల సమావేశంలో కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రతిష్టను దెబ్బతీసే విధంగా కల్తీ మద్యం నింద మోపడం మరియు మదనపల్లి నియోజకవర్గాన్ని ఆసియా ఖండంలో అతిపెద్దదైన మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్ గురించి అసెంబ్లీలో మాట్లాడి తక్షణమే శానిటోరియం దగ్గర స్థలాన్ని పరిశీలించి అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న సందర్భంగా ఓర్చుకోలేక ఎక్కడ ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తారోనని ప్రతిపక్షం బురద జల్లుతుందని విమర్శలు గుప్పించారు. మదనపల్లిలో రాబోయే పది సంవత్సరాలు షాజహాన్ బాషా ఎమ్మెల్యేగా కొనసాగుతారని, ఎమ్మెల్యేకి ఎప్పుడూ ప్రజలు అండగా ఉంటారన్నారు. దీన్ని జీర్ణించుకోలేక వైసీపీ నాయకులు గత ప్రభుత్వంలో అభివృద్ధి చేయడం విస్మరించి నేడు అభివృద్ధి గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఇప్పటికైనా వైసీపీ తమ వైఖరి మార్చుకోకుంటే ఒక్క స్థానం కూడా మిగలదని ఎద్దేవా చేశారు. మదనపల్లి పట్టణంలో రోజు రోజుకి పెరిగిపోతున్న ట్రాఫిక్ సమస్యను గుర్తించి శానిటోరియం వద్ద ఏర్పాటు చేయడానికి స్థలం పరిశీలిస్తే దాన్ని స్వాగతించడం పోయి విమర్శలు గుప్పించడం వారి విజ్ఞతకే వదిలేస్తామని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాల కంటే అధికారంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు అమలు చేస్తూ ప్రజల హృదయాలను చూరుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మోడెం సిద్దప్ప, నీలకంఠ, Bommisetty Purushottam, Errabelli Venkataramana Reddy, Jangala Venkataramana, Ratakonda Srinivasula Naidu, S R Shamsheer, Nagurvalli, Madanapalle Madhusudan Reddy, Bairagi Bharathi Naidu, Bairagi Rajanaidu, Suddilla Sudhakar, Baluswamy, Daram Anitha, rice mill Sasikumar, Nagamani, Musalikunta Nagaiah, Bonasi John Babu, D Ramesh Reddy, Reddy royal, Chella Chalapathi, Kottindlu Doraswamy Naidu, Kathi Lakshmana, G V Naidu, Naveen Chowdary తదితరులు పాల్గొన్నారు.
పెట్టి తెలుగుదేశం నాయకులను, గౌరవ శాసనసభ్యులను వాళ్ళకి ఇష్టానుసారంగా మదనపల్లి నియోజకవర్గంలో మాట్లాడడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ అనేది క్రమశిక్షణకు మారుపేరు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, అధికారంలో ఉంది కదా అని చెప్పి మేము గమ్మున ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు మైకులు దగ్గర ఉన్నాయి కదా అని చెప్పి ఇష్టానుసారం స్థానిక నాయకులపైన, తెలుగుదేశం పార్టీ నాయకులపైన, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే మీకు సమాధానం చెప్పడం నాకు చేత కాక కాదు. మా నాయకుడి యొక్క ఆదేశానుసారం, మా నాయకుని యొక్క పర్మిషన్తో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే కల్తీ మద్యం అనేది రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి నువ్వు వస్తాను ఇట్లే ఏదైతే బ్రాందీ షాపులు ఉన్నాయో అవన్నీ కూడా నీ అండర్లోకి తీసుకొని కల్తీ మద్యానికి ఆజ్యం పోసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి కార్యక్రమాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని మీరు వెనకేసుకుంటూ వస్తూ తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన మీరు కల్తీ మద్యము అంటగట్టు మరకలు పూస్తే మెత్తుకోవడానికి ఇది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ అనేది కల్తీ మద్యానికి కానీ, కుంభకోణాలకు కానీ, ఎక్కడ కానీ తావిచ్చేటువంటి నాయకుడు మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో సారాయి అనేది ఏరులై పారింది. ఏ పల్లెల్లో చూసినా కూడా తాగడానికి నీళ్లు దొరకవేమో కానీ సారాయి దొరికేది. ఏదైతే ఇవన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కల్తీ మద్యం తాగడం వల్ల ప్రజలు అనారోగ్యపడి ఎక్కువ మంది చనిపోతున్నారనే ఉద్దేశంతో ఏదైతే లైసెన్స్ కలిగినటువంటి
యా రోజైనా మీరు పోయి అసెంబ్లీలో మా నియోజకవర్గంలో ఈ సమస్య ప్రజలకు ఉంది చేయండి అని మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? మీ జగన్మోహన్ రెడ్డి యా రోజైనా అసెంబ్లీకి వెళ్ళి మీరు ప్రజల సమస్యలు ఉన్నాయి ఇవి చేయాలని చెప్పిన దాఖలాలు లేవు. కానీ సిగ్గు లేకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం మీద అపనిందలు వేస్తున్నారంటే అది మీ యొక్క దరిద్రం, మీరు రాష్ట్రాన్ని మీద దరిద్రంగా నేను చెప్తాను. అదేవిధంగా ఇక్కడ వైసీపీ నాయకులు కూడా చెప్తున్న మదనపల్లిలో మీరు సమస్యలు చాలా ఉన్నాయి, అవి మీ ప్రభుత్వంలో ఉత్పన్నమైన సమస్యలే, వాటన్నిటికీ పరిష్కారం ఏ విధంగా చేయాలని మీరు జగన్మోహన్ రెడ్డికి పదకొండు మంది ఎమ్మెల్యేలకు పోయి చెప్పండి, అసెంబ్లీలో ఈ యొక్క గళాన్ని వినిపించండి, తద్వారా ఈ సమస్యలు పరిష్కారం చేయండి అని. అంతేగాని మాటి మాటికి కల్తీ మద్యం వల్ల గవర్నమెంట్ ఇట్లా అట్లా చేస్తే మాత్రం జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు కానీ మేము కానీ ఊరుకోము. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, నిన్నటికి నిన్న మోడీ గారు వచ్చి దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయల ఇండస్ట్రియల్కి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఏ విధంగా మనకి ఎక్కడ మారుమూల గిరిజన ప్రాంతాల్లో కూడా రోడ్లు వేసే పరిస్థితి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సింగపూర్కు ప్రతి ఒక్క విదేశాలకు వెళ్ళి ఏదైతే మీరు వెంటిలేటర్ మీద పెట్టిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఈరోజు ఆయన అంత వయసులో కూడా ప్రజల కోసం కష్టపడితే ఈరోజు మీ ప్రభుత్వంలో మీరు టయానికి పెన్షన్లు ఇవ్వక ఎంతమంది వృద్ధులు చనిపోయారు. అది ఈరోజు మేము ఆదివారం వచ్చిందంటే ఒకటో తేదీ ముప్పై తేదీనే పెన్షన్లు ఇస్తున్నారు. ఆడబిడ్డ నిధి కింద అమ్మలకు, అదేవిధంగా మొన్నటికి మొన్న ఆటో కార్మికులకు పదహైదు వేలు కానీ ప్రతి ఒక్కటి కూడా సంక్షేమం వైపు నడుస్తుంది ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వాన్ని మీరు జగన్మోహన్ రెడ్డి అని కానీ
ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, జన సైనికులకు, బీజేపీ నాయకులకు, మరీ ముఖ్యంగా మదనపల్లి శాసనసభ్యులైనటువంటి షాజహాన్ బాషా గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గత కొద్ది రోజులుగా హల్చల్ చేస్తున్న విషయం మదనపల్లిలో వైసీపీ శ్రేణులు చాలా పేటరేగిపోతున్నారు. ఏమంటే కల్తీ మద్యం అని. కల్తీ మద్యము ముఖ్యంగా తీసుకొచ్చింది డైరెక్ట్ గా అయినా ఇండైరెక్ట్ గా అయినా మీరే. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకోకుండా ఏదో ఒక లూప్ హోల్ దొరికిందని ఇప్పుడు ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు వైసీపీ నుంచి వచ్చారు కదా, అదే మాదిరిగా ఇంకొక నాయకుడు రీసెంట్ గా ఒక ఆయన వచ్చారనమాట. ఆయన ఆయన చేసిన ఈ ఈ ఘనకార్యానికి ఏదో కల్తీ మద్యం మేమే చేస్తున్నట్టు మీరే సృష్టిస్తున్నారు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించుకోవాలి. ఆ పార్టీ వైసీపీ నుంచి వచ్చిన అతనే కాబట్టి ఆయన ఆయన ఎటువంటి కోశాన టీడీపీ నాయకుడు కాదు. ఆయన చేస్తుంది మీ ద్వారానే మీరు ఎలాగైనా మా పైన బురద చల్లాలని చెప్పేసి ఇవన్నీ తయారు చేస్తున్నారు. సో ఇది పక్కన పెట్టేస్తే గత కొద్ది రోజులుగా వైసీపీ శ్రేణులు అట్ the same time సమన్వయకర్తగా పనిచేస్తున్న నిషార్ గారు, మరి షమీం గారు, మనోజా గారు ప్రెస్ మీట్ ఒకటి పెట్టారు. డైరెక్ట్ గా ఒక క్వశ్చన్ అడిగితే మీకు ప్రజావేదిక ఉంది కదండి, పదకొండు మందికి డైరెక్ట్ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ మీకు అసెంబ్లీలో దొరుకుతారు కదా, అక్కడికి వెళ్ళి మీ గళాన్ని వినిపించవచ్చు కదా. ఏదో ప్రెస్ మీట్ పెట్టాలి రచ్చబండ గారి.
మదనపల్లి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లో నిందితులను విచారించేందుకు జిల్లా excise superintendent Madhusudan, assistant excise superintendent Jogendra, Molakala Cheruvu excise C I Kishore కుమార్లతో నిందితులను విచారించేందుకు అవకాశం ఉంది.
నిందితులలో ఏ పదమూడుగా ఉన్న కట్టా సురేంద్ర నాయుడును శుక్ర, శని, ఆదివారాలు కస్టడీకి ఇవ్వడంతో అతనిని మూడు రోజుల పాటు విచారిస్తారు. మిగిలిన తొమ్మిది మందిని రెండు రోజుల పాటు విచారిస్తారు.
మదనపల్లి మున్సిపల్ మాజీ చైర్మన్ కొడవలి శివప్రసాద్ పై సోషల్ మీడియాలో వస్తున్న ఆరోపణలు అవాస్తవమని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు.
శుక్రవారం నిమ్మలపల్లి సర్కిల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ మదనపల్లి జిల్లా పర్యటన రాబోతున్న నేపథ్యంలో మదనపల్లి మరియు పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వం మరియు పట్టా భూముల విలువ అమాంతం పెరిగిపోవడంతో ఖాళీగా ఉన్న భూములపై కబ్జాదారుల కన్ను పడిందన్నారు. మాజీ మున్సిపల్ చైర్మన్ కొడవలి శివప్రసాద్ కు చిప్పిలి గ్రామ పరిధిలోని సురభి కాలనీ వద్ద రెండు వందల పదిహేను బై ఆరు భూమి కలదన్నారు. అయితే పక్క భూమి యజమాని అయిన కోటకొండ మోహన్ మురళి అలియాస్ జిలేబీ మోహన్ అనే వ్యక్తి కొడవలి శివప్రసాద్ కు చెందిన భూమిని కొంతమేర ఆక్రమించుకున్నాడన్నారు. దీనిని మాజీ మున్సిపల్ చైర్మన్ అడ్డుకోగా తనపై దౌర్జన్యం చేసి చంపేస్తానంటూ బెదిరిస్తున్నాడని మోహన్ మురళి అటు పోలీసులను ఇటు మీడియాను తప్పుదోవ పట్టించాడన్నారు. ఈ విషయంపై తెలుగుదేశం పార్టీ నాయకులు డీఎస్పీ మహేంద్రను కలువగా సదరు సర్వే నెంబర్ను పరిశీలించి వాస్తవాలను గుర్తించాలని రెవెన్యూ వారిని ఆదేశించారు. దీంతో పంచాయతీ సర్వేయర్ సదరు భూమిని సర్వే చేయగా జిలేబీ మోహన్ అనే వ్యక్తి కొడవలి శివప్రసాద్ భూమిని కొంతమేర ఆక్రమించినట్లు నివేదికను డీఎస్పీకి అందజేశారన్నారు. దీంతో తాలూకా పోలీసులు కోటకొండ మోహన్ మురళిపై కేసు నమోదు చేశారన్నారు. అయితే కొంతమంది పోలీస్ మీడియాతో పదే పదే టీడీపీకి చెందిన నాయకుడు కబ్జాలకు పాల్పడుతున్నాడని అసత్య ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలను సహించదన్నారు. సొంత పార్టీ వారైనా నేరం రుజువైతే శిక్షించడం పార్టీ క్రమశిక్షణకు నిదర్శనమన్నారు. మదనపల్లి జిల్లా కాబోతోందని తెలియటంతో కొంతమంది గ్రూపులుగా ఏర్పడి మదనపల్లి పట్టణం మరియు పరిసర గ్రామాలలో చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ప్లాట్లుగా విక్రయించి కోట్లాది రూపాయలు దండుకుంటున్నారన్నారు.
మరికొందరు పట్టా భూములు, డీకేటీ భూములకు తప్పుడు పత్రాలు సృష్టించి విక్రయిస్తున్నారని, దీంతో అసలైన లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇంత జరుగుతున్నా రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల బాధ్యతలు చేపట్టిన డీఎస్పీ మహేంద్ర శాంతి భద్రతల పరిరక్షణకు ప్రత్యేక కృషి చేస్తున్నారని, ముఠాలను అరికట్టడంలో ఆయన క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు. ఇదే తరహాలో రెవెన్యూ సిబ్బంది పనిచేసి ప్రభుత్వ భూములను ఆక్రమణల నుంచి కాపాడాలన్నారు. ఇటీవల కొందరు నేరాలను కులాలతో అంటగట్టడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రతి కులంలో నేరస్తులు ఉంటారని, నేరాన్ని నేరంగా పరిగణించాలే తప్ప కులాలకు ఆపాదించకూడదన్నారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ నాయకులపై సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి నరసింహారెడ్డి, జనార్దన్ రెడ్డి, చిన్నం రాజశేఖర్, శ్రీనివాసులు, నరసింహులు, పిల్లి రవి, శివకృష్ణ, వెంకటరమణ, వేణుగోపాల్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
విధంగా మున్సిపల్ చైర్మన్ ఏదో దాడి చేస్తున్నారని, మున్సిపల్ చైర్మన్ ఆక్రమిస్తున్నాడని, తెలుగు తెలుగుదేశం వాళ్ళంతా దౌర్జన్యంగా భూములు ఆక్రమిస్తున్నారని విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. దీన్నంతా కూడా తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మదనపల్లి ఎప్పుడైతే జిల్లా అవుతుందని చెప్తున్నారో అప్పుడు మదనపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే వలసపల్లి, అంకిశెట్టిపల్లి, కోళ్ళబైలు ఈ గ్రామాలన్నీ కూడా భూములు విపరీతంగా ధరలు పెరిగాయి. ఈ ధరలు పెరిగిన దానికి కొంతమంది భూబకాసులు కన్నుపడింది. ప్రభుత్వ భూములుంటే కబ్జా, పట్టా భూములుంటే కబ్జా, ఈ మాదిరిగా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బసినికొండ గ్రామంలో సామ చెరువు ఉంది. అక్కడ చెరువు పరంప భూములన్నింటినీ కూడా పూర్తి చేసి వాటినన్నింటినీ కూడా ఆక్రమిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఆక్రమణలకు గురవుతా ఉంటే రెవెన్యూ అధికారులు నిమ్మకి నీరెత్తినట్టు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా అధికారులు వెంటనే స్పందించి ప్రభుత్వ భూములను కాపాడాలి. ఇంకా కొంతమంది గ్యాంగులు తయారైనారు. ఏడైనా భూమి ఉంది అంటే దాన్ని ఆక్రమించుకోవడం, పేద ప్రజలకి ఇళ్ల పట్టాల లెక్కన ఒక పట్టా రెండు లక్షల రూపాయల లెక్కన అమ్మేయడం, ఈ విధంగా జరుగుతూ ఉంటే కూడా మదనపల్లిలో రెవెన్యూ అధికారులు చూసిస్తున్నట్టుగా ఉదాసీనంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి మేము చెప్పేది ఏమంటే ఈరోజు ఇటువంటి గ్యాంగులన్నింటినీ కూడా మదనపల్లి డిఎస్పీ గారు వచ్చిన తర్వాత చాలా కంట్రోల్ చేశారు, న్యాయం చేస్తున్నారు. పోలీస్ యంత్రాంగమే కాకుండా రెవెన్యూ యంత్రాంగం కూడా వాటి మీద దృష్టి సారించాలి. ఇప్పుడు చూడ, శివప్రసాద్ గారు తన సొంత భూమిని కాపాడుకుంటే కూడా క్రిమినల్ కేసు వచ్చింది.
మళ్ళా నిన్న కొలిచిన తర్వాత విలేజ్ సర్వే రిపోర్ట్ క్లియర్గా ఇచ్చాడు. ఎన్క్రోచ్మెంట్ అయినారు, పక్క భూమి అతను శివప్రసాద్ భూమిలో ఎన్క్రోచ్మెంట్ అయినారు సర్వే రిపోర్టు. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత అతని మీద కేసు కట్టడం జరిగింది. కాబట్టి ఇటువంటి వాటినన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం.
బైరెడ్డిపల్లి మండలం కైగల్ స్థానికులు తెలిపిన సమాచారం మేరకు గత కొంతకాలంగా కురుస్తున్న వర్షాలకు ఎగువ ప్రాంతాల నుండి భారీగా నీరు ప్రవహిస్తోంది. దీంతో కైగల్ దుముకుడు రాళ్ల జలపాతం ఉధృతంగా ప్రవహిస్తోంది.
శివలింగంపై నీరు పడుతున్న అద్భుతమైన దృశ్యాలు ఈ జలపాతానికి ఉన్న ప్రత్యేకత. పలమనేరు నియోజకవర్గ ప్రజలే కాకుండా తమిళనాడు, కర్ణాటక ప్రాంత సమీప పర్యాటకులు అధిక సంఖ్యలో ఈ జలపాతాన్ని సందర్శిస్తున్నారు. గురువారం సరదాగా రీల్స్ కోసం నీటి ప్రవాహంలో దూకిన యువకుడు గల్లంతు అయిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు తగు జాగ్రత్తలు తీసుకొని ప్రమాద నివారణ చర్యలు చేపట్టవలసిందిగా స్థానికులు కోరుతున్నారు. లేదంటే ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉందంటున్నారు.
బీహార్ కు చెందిన కూలీ పనులు చేసుకునే వ్యక్తి మరణించడంతో మదనపల్లి వన్ టౌన్ పోలీస్ శాఖ వారు అతని మృతదేహాన్ని మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి మార్చిలో ఉంచారు.
అతని కుటుంబ సంబంధికులు ఎవరూ ముందుకు రాకపోవడంతో హెల్పింగ్ మైండ్స్ బృందానికి సమాచారం అందించగా అతని దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ ఎవరూ లేని వారికి తమ సంస్థ ముందుకు వచ్చి అనాథ మృతదేహాలకు అనాథలుగా వదలకుండా వారి వారి మత సాంప్రదాయబద్ధంగా దహన సంస్కారాలు తమ సంస్థ సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కరోనా విపత్కర పరిస్థితుల్లో తొమ్మిది వందల పదిహేడు కరోనా మృతదేహాల అంత్యక్రియలు, వందలాది అనాథ మృతదేహాల అంత్యక్రియలు, food bank, sanitary pad bank, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్, రక్తదాన శిబిరాలు, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు పంపిణీ, ఇలా పలు సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్, సంస్థ సభ్యులు కమ్మల ఆనంద్, సమీర్, నవీన్, ఆర్ఆర్ అంబులెన్స్ సుబ్బు పాల్గొన్నారు.
నమస్కారం. ఎవరూ లేని వారికి ఆత్మ బంధువులుగా మేమున్నామంటూ ముందుకొచ్చి మన హెల్పింగ్ మైండ్స్ మదనపల్లిలో బీహార్కి చెందినటువంటి వ్యక్తి కూలి పనులు చేసుకుంటూ నాలుగు రోజుల క్రితం చనిపోవడంతో ఇక్కడి నుంచి అంటే మదనపల్లి నుండి బీహార్కి వెళ్ళడానికి అతని మృతదేహం తీసుకెళ్ళ వెళ్ళడానికి కూడా వారికి స్తోమత లేదు. Madanapalle one town police station వారి సమాచారంతో మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో అతని యొక్క దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా చాలా పవిత్రంగా నిర్వహించడం జరిగింది. ఇలా ఎవరైనా చనిపోతే వారిని అనాథలుగా వదలకుండా మేమున్నామంటూ వారిని అద అనాథలుగా వదలకుండా హిందూస్ అయితే హిందూ సాంప్రదాయబద్ధంగా, ముస్లిమ్స్ అయితే ముస్లిం సాంప్రదాయబద్ధంగా వారి యొక్క దహన సంస్కారాలు హెల్పింగ్ మైండ్స్ సొంత నిధులతో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అన్నం ప్రదీప్ గారు దీనికి అయ్యే పూర్తి ఖర్చుని సహకరించారు. అదేవిధంగా ఆర్ఆర్ అంబులెన్స్ సుబ్బు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. హెల్పింగ్ మైండ్ సేవా కార్యక్రమాలు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూనే ప్రజలకు కావాల్సినటువంటి సేవలు స్వచ్ఛందంగా మా నిధులతో చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా చూసుకున్నట్లయితే కరోనాతో పోరాడుతూ చను తను చాలించినటువంటి తొమ్మిది వందల పదిహేడు కరోనా మృతదేహాలు అంత్యక్రియలు చేయడంతో పాటు ఇలా మదనపల్లి పరిధిలో ఎవరైనా చనిపోతే వారి సొంత బంధువులు, రక్త సంబంధికులు ఎవరు రాకపోతే మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగస్వామ్యం అవుతున్నటువంటి హెల్పింగ్ మైండ్ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా హెల్పింగ్ మైండ్ సేవలు మరింత ముందుకు వెళ్తాయి. Thank you.
Madanapalle పట్టణంలోని లైఫ్ కేర్ మెడికల్స్ అధినేత రాజశేఖర్ జన్మదిన వేడుకలు శుక్రవారం మదనపల్లి పట్టణం కదిరి రోడ్డు నందుగల ఓ అతిథి గృహంలో అట్టహాసంగా జరిగాయి.
టీడీపీ నాయకులు మాజీ కౌన్సిలర్ శేషు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జన్మదిన వేడుకలకు town bank director Jolapalem Devendra alias Chinni పలువురు ప్రముఖులు హాజరయ్యారు. కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. రాజశేఖర్ కు కేక్ తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా దేవేంద్ర మాట్లాడుతూ నా తమ్ముడు లైఫ్ కేర్ రాజశేఖర్ చిరునవ్వుకు చిరునామాగా చెప్పవచ్చన్నారు. తమ్ముడు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలియజేశారు. అనంతరం జన్మదిన పుట్టినరోజు వేడుకలకు హాజరైన పలువురు రాజశేఖర్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవేంద్రారెడ్డి, స్టూడియో సీను, మురళి, గంగాధర్, మస్తాన్, సురేష్, యానాదుల శ్రీను, బోనాల ఉమేష్, royal Kumar, Upendra, Chandrasekhar royal, H M T V Srinu తదితరులు పాల్గొన్నారు.
మా తమ్ముడు, నా సోదర సమానుడు, అందరికీ ఆప్తుడు. ఏ మనిషి అటు వెళ్తున్నా పిలిచి పలకరించి వారి కష్టాలని అడిగి తెలుసుకొని వాళ్ళతో వాళ్ళు ఎంత టెన్షన్లో ఉన్నా కూడా వాళ్ళని ఒక్క క్షణం నవ్వించి, నా తమ్ముడు కూడా నవ్వి వాళ్ళని సాగనంపేది నా తమ్మునికి అలవాటు. యాక్చువల్గా మనం ముందర పొగడకూడదు, కానీ తప్పడం లేదు. అలాంటి నా తమ్ముడికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి ప్రతి ఒక్కరూ వారంతకు వారుగా వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి జన్మదినాలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని, ప్రతి సంవత్సరము ఇలాగే అందరి మధ్యలో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నకిలీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ పేరు బయటకు రావడంతో ఉలిక్కిపడ్డ వైసీపీ నేతలు కూటమి పార్టీ నేతలను విమర్శిస్తున్నారని బీసీ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి పేర్కొన్నారు.
నేడు ఆర్ఎన్బి అతిథి భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ములకల చెరువు కల్తీ మద్యం కేసులో ఏ వన్ నిందితుడు జనార్దన్ రావు మాజీ మంత్రి జోగి రమేష్ పేరు ప్రస్తావించడంతో వైసీపీ నేతలు ఉలిక్కిపడి ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత లోకేష్ ను విమర్శిస్తున్నారని, వైసీపీ నేతలకు కూటమి పార్టీ నేతలకు విమర్శించే అర్హత లేదని హెచ్చరించారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో బీసీల నిధులను దారి మళ్లించిన జగన్మోహన్ రెడ్డికి వారి మంత్రులకు బీసీల పట్ల చిత్తశుద్ధి లేదని గుర్తు చేశారు. అవసరానికి బీసీలను వాడుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్తీ మద్యంతో ఐదేళ్లు ముప్పై వేల మంది అమాయక ప్రజల ప్రాణాలు బలికొన్న వైసీపీ నేతలకు కూటమి ప్రభుత్వాన్ని తప్పుపట్టే అర్హత లేదని హెచ్చరించారు. వైసీపీ పాలనలో బీసీ నేతలను అక్రమ కేసులతో హింసించిన చరిత్ర మీది కాదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో అబ్జర్వర్లు కుడుం శ్రీనివాసులు, మల్లికార్జున్ రెడ్డి, ఆర్ఎస్ షంషీర్, రాటకొండ మధుబాబు తదితరులు పాల్గొన్నారు.
మాయలు మరాఠీ అంట చంద్రబాబు నాయుడు గారు. ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తా ఉందంట ఎల్లో మీడియా. చంద్రబాబు నాయుడు గారు విన్యాసాలు చేస్తా ఉన్నాడంట. ఎవరు ఫేక్ న్యూస్, ఎవరు మాయలు మరాఠీ? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మీ నాయకుడు బాబాయ్ చనిపోతే నారాసుర రక్త చరిత్ర అని రాసి ఏ సంబంధం లేకపోయినా ఆనాడు ఎన్నికల ముందు పేపర్లో ఫేక్ న్యూస్ రాసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? సాక్షి పేపర్ కాదా అని నేను అడుగుతా ఉన్నా. Pink diamond, pink diamond Chandrababu Naidu గారి ఇంట్లో ఉంది, వెంకటేశ్వర కలియుగ వెంకటేశ్వర స్వామి డైమండ్ అని చెప్పి అల్లరల్లర చేసింది ఎవరు? అది ఫేక్ న్యూస్ కాదా? మీరు అధికారం వచ్చిన తర్వాత ఎప్పుడైనా దాని గురించి మాట్లాడారా? లేదే, దాని గురించి ఏనాడు కూడా మీరు మాట్లాడలేదే. కోడికత్తి డ్రామా ఆడారు, ఒక దళితుని ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఏమన్నా మాట్లాడారా మీరు? ఇవాళ నేను అడుగుతా ఉన్నా, మీ బాబాయిని హత్య చేసి ఆనాడు సిబిఐ దర్యాప్తు కావాలని మీ నాయకుడు అధికారంలోకి వచ్చిన తర్వాత తోకముడిసిన మాట వాస్తవం కాదా? సిబిఐ దర్యాప్తు వద్దని. ఎవరు ఫేకు, ఎవరు విన్యాసాలు చేసింది ఎవరు?
అధికారంలో రావటం కోసం ముఖ్యమంత్రి అవ్వాలని తండ్రి శవం పక్కనుంటే ముఖ్యమంత్రి కోసం సంతకాలు పెట్టించింది మీ నాయకుడు కాదా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు. నారావారి సారా అంట ఎరులై పారిపోతుంది, పారుతుందంట. ఎక్కడ పారుతుంది నారావారి సారా? గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం అమ్మింది ఎవరు? నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రం
మదనపల్లె సమీపంలోని Madanapalle Institution of Technology and Science deemed to be యూనివర్సిటీలోని school of management విభాగం వారు కోటక్ సెక్యూరిటీస్ వారి సహకారంతో యువ పౌరుల ఆర్థిక విద్య మరియు సెక్యూరిటీస్ మార్కెట్ అనే అంశంపై రెండు రోజుల పాటు వర్క్ షాప్ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా doctor B Nagarjuna, securities market trainer, Mumbai పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాగార్జున మాట్లాడుతూ విద్యార్థుల్లో ఆర్థిక అంశాలను పెంపొందించడం మరియు సెక్యూరిటీస్ మార్కెట్ గురించి అవగాహన కల్పించడం లక్ష్యంగా ఈ వర్క్ షాప్ ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. స్టాక్ మార్కెట్, బాండ్లు, మ్యూచువల్ ఫండ్స్, షేర్లు వంటి పెట్టుబడి సాధనాల గురించి విద్యార్థులకు వివరించారు. మార్కెట్లో పెట్టుబడి చేయడానికి ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రిస్క్ మేనేజ్మెంట్ మరియు నియంత్రణ సంస్థలైన ఎస్ఈబిఐ వంటి సంస్థచే ఏర్పాటు చేయబడిన National Institute of Securities Market వంటివి భారతదేశంలోని ఆర్థిక మరియు సెక్యూరిటీల మార్కెట్లలో ధృవీకరణ మరియు విద్యా కార్యక్రమాలను అందించే సంస్థల పాత్ర గురించి అవగాహన కల్పించారు. నేటి యువత ఆర్థిక నిర్ణయాలలో అవగాహనతో వ్యవహరించి సురక్షిత పెట్టుబడులు చేయటం ద్వారా భవిష్యత్తులో ఆర్థిక స్థిరత్వం సాధించగలరని తెలియజేశారు. సెక్యూరిటీస్ మార్కెట్ దేశ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుందని, ఈ రంగంలో అవగాహన కలిగిన యువత దేశాభివృద్ధికి తోడ్పడగలరని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Dean School of Management doctor Bhanusri Reddy, coordinator doctor Shri Gnana Prasuna, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.